మండే ఎండలతో ఇబ్బందులు పడుతున్న నల్గొండ ప్రజలకు సాయంత్రం వచ్చిన వర్షంతో ఉపశమనం కలిగింది. ఆదివారం కొద్దిసేపు వర్షం పడడం వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. మండే ఎండలతో ఉక్కిరిబిక్కిరి అవుతున్న నల్గొండ ప్రజలు ఆదివారం సాయంత్రం పడ్డ వర్షంతో ఉక్కపోత నుండి ఉపశమనం పొందారు. ఆదివారం కొద్దిసేపు వర్షం పడడం వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. కొన్ని చోట్ల గాలిదుమ్ముతో, ఈదురు గాలులతో, వర్షపు చినుకులతో, ఉరుములు మెరుపులతో ఆదివారం వర్షం కురవడంతో నల్గొండ తడిసి ముద్దయింది.